అమ్మా అందరూ ఆశీర్వదించి సైకిల్ కి కమలానికి అమ్మా 2 ఓట్లు ఉంటే అందరూ వేయాలి. రేపు పొద్దున్న ఇందులో పథకాలు ఉన్నాయి, ఈ పథకాలన్నీ మీకు అన్ని అందుతాయి మీకు. ఏమ్మా ఏం చదువుతున్నావు నువ్వు? చూసుకోండి, అందులో ఉన్నాయి. ఏమ్మా తల్లికి వందనం 15,000 రూపాయలు, నీకు 15,000 రూపాయలు, ఆ 15,000 రూపాయలు, నీకు 15,000 రూపాయలు, ఆ 15,000 రూపాయలు, వీడు 15 రూపాయలు, 15,000 15,000 15,000 15,000 15,000 15,000 15.
మనం హామీలు ఇచ్చాం, సూపర్ 6 చెప్పాం. చూస్తే భయం వేస్తా ఉంది, ముందు కదలలేకపోతున్నాం.
నేను కూడా అధికారులు చెప్పేది ఒకటే, రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం, అందరితో చర్చిద్దాం, సంఘాలు అందరినీ కూర్చోబెడదాం, మాట్లాడదాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం.
తల్లికి వందనం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాగానే తల్లికి వందనం అమలు చేయాలని చెప్పేసి మరి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
ముందు సంపాదించని, లేకుంటే సంపాదించే మార్గం నాకు నేర్పించు, చెవులో చెప్పు, ఇమ్మీడియట్ గా ఇచ్చేస్తాను. లేకుంటే సంపాదించే మార్గం నాకు నేర్పించు, చెవులో చెప్పు, ఇమ్మీడియట్ గా ఇచ్చేస్తాను. వందనం కింద 15,000 రూపాయలు ఇవ్వడానికి.